దాసుడు ఏమని అంటే, ఇదిగో ఈ ఆ దాసుడు ఏమంటాడంటే, తప్పిపోయిన నీ కుమారుడు, వెళ్ళిపోయిన నీ కుమారుడు తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చిన ఆ సందర్భంగా నీ తండ్రి ఏం చేస్తున్నాడంటే ఒక ఘనమైనటువంటి ఆ యొక్క విందుని చేస్తున్నాడు అని చెప్పి అనగానే వెంటనే కుమారుడికి కోపం వచ్చేసింది. ఏమనంటే, ఏంటి వాడి కోసం చేసేదేంటి, వాడు వెళ్ళిపోయాడు కదా ఆస్తంతా తీసుకొని, వాడి కోసం చేసేదేంటి ఇదిగో ఆ అని అతను ఎంతగానో అక్కడ వ్యసన పడుతున్నటువంటి మాటలు కనపడతాయి అన్నమాట ముప్పై వచనంలో. అయితే నీ ఆస్తిని వేశ్యలతో తినివేసిన ఈ కుమారుడు రాగానే వీని కొరకు క్రొవ్విన పశువును నీవు వధించితివా అని చెప్పెను. ఇక్కడ చూడండి వ్యసనకరమైనటువంటి మాటలు. ఇక్కడ చూసుకుంటే రెండో కుమారుడి యొక్క జీవితంలో ప్రేమించేటువంటి తత్వము అతనికి లేదు. ఉందంటారా? ప్రేమించే తత్వం ఉంటే ఏగో ఎప్పుడైతే నీ కుమార్ నీ తమ్ముడు వెళ్ళిపోయినాడు మళ్ళీ వచ్చాడు అనగానే వెంటనే తమ్ముడి దగ్గరికి వెళ్ళాల్సినటువంటి అన్న మాట్లాడుతున్న మాట ఏంటండి? తప్పి వాడు వెళ్ళిపోయాడు ఆస్తి తీసుకొని, వాడి కోసం నువ్వు చేస్తున్నావా, వాడి కోసం నువ్వు విందు చేస్తున్నావా అని చెప్పి ప్రేమించేటువంటి తత్వం లేకుండా జీవిస్తున్నాడు. ఇంకొక విషయం చూసుకుంటే క్షమాపణ ఏమాత్రము కూడా అతనికి లేదండి. తప్పిపోయిన కుమారుడు గుర్తెరిగాడు. ఏమని అంటే, నేను నా తండ్రి దగ్గరికి వెళ్తే నన్ను క్షమిస్తాడు. కానీ పెద్ద కుమారుడు ఏమని ఏం చేశాడంటే తండ్రితోనే ఉన్నాడు, కానీ తండ్రి యొక్క లక్షణాలు లే తెలుసుకోలేనటువంటి స్థితిలో ఉన్నాడు. తండ్రి అయితే క్షమించాడు, తండ్రితో పాటు ఉన్నటువంటి అన్న తమ్ముణ్ణి క్షమించలేకపోయాడు. ఇంకొక విషయం చూసుకుంటే వ్యసనాపరుడుగా ఉన్నాడు. ఇదిగో నా ఆస్తిలో నీవు తమ్ముడికి ఇవ్వడం ఏంటి, ఇదిగో తమ్ముడిని నువ్వు ఇది చేయడం ఏంటి, విందు చేయడం ఏంటి, అది ఇది అని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి మాటలు చూస్తే అతను వ్యసనాపరుడుగా ఉన్నాడు. ఈనాడు నీవు నేను నేర్చుకోవాల్సిన ఒక నాలుగు విషయాలు ఏంటంటే, దేవునితో నీ యొక్క సంబంధం, ఆత్మీయమైనటువంటి సంబంధం ఎలా ఉంది? ఇదిగో ఒక పాపి నీ దగ్గరికి వచ్చినప్పుడు క్షమించేటువంటి గుణము నీకు ఉన్నదా? ప్రేమించేటువంటి గుణము నీకు ఉన్నదా? వ్యసనకరమైనటువంటి మాటలు మాట్లాడేటువంటి గుణము నీకు ఉన్నదా? ఈనాడు నీవు ఆ నాలుగు విషయాలు గుర్తెరిగి దేవుని ఎదుట ఇదిగో ఒప్పుకొని, ప్రభువా ఇంతవరకు నీ సన్నిధికి వస్తున్న మన యొక్క క్రైస్తవంలో ఉన్నటువంటి ఒకే ఒక లక్షణం ఏంటంటే, ఎన్నో సంవత్సరాల నుంచి నేను చర్చికి వస్తున్నాను కానీ ఏమంటామండి, వస్తున్నాను కానీ ఎదురెవరైనా కనిపించారనుకో ప్రేమించే తత్వం ఉంటదా? ఉంటదండి. ఎంతమంది దేవునికి భయపడతారు? మో దేవుడు అంటే నాకు భయం. మీకెవరికి భయం లేదా? దేవుడు అంటే ఎంతమందికి భయం అండి? చాలా మందికి భయం ఉంటది. ప్రేయర్ అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళగానే ఎవరైనా మనతో మాట్లాడని వాళ్ళు కనిపిస్తే దేవుని ప్రేమ అక్కడ కనిపిస్తుందండి. దేవుడు ఏమంటున్నాడంటే నన్ను ప్రేమించడం అంటే ఏంటి అంటే నా ఆజ్ఞల్ని పాటించడమే నన్ను ప్రేమించడం అని చెప్పి దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మరి దేవుని ఆజ్ఞల్ని నీవు ఎంతవరకు పాటిస్తున్నావు? దేవుడు చూపించాడు కదా, కరుణని చూపించాడు. సిలువ, ఆయన సిలువ వేసేటప్పుడు ఆయనే మాట్లాడతాడు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు కాబట్టి వీరిని క్షమించుము. అప్పటిదాకా హింసించారు, కొట్టారు, తిట్టారు, బూతులాడారు, అయినా దేవుడు ఏం చేశాడండి? క్షమించాడు. దేవుడు ఈ లోకంలో నీకు నాకు నేర్పించినటువంటి లక్షణం క్షమించడం, ప్రేమించడం. ఎవరైనా పాపి ఇదిగో అని తెలుసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చినప్పుడు దేవుడే క్షమించగలిగినది. నీవు నేను వారిని ఎంతకాలం ఇంకా పాపి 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 అని చెప్పి ముద్ర వేస్తా ఉంటాం. ఇంతకుముందు అన్నే చెప్పారు, ఇదిగో ఆ ముద్రని తీసివేసేది ఎవరు అంటే దేవుడు మాత్రమే. ఆ ముద్ర దేవుడు తీసివేసినప్పుడు ఇక నీకు నాకు ఎందుకు? ఆ యొక్క వ్యక్తి వచ్చినప్పుడు క్షమించలేనటువంటిగా, ప్రేమించలేనటువంటిగా, అతని మీద వ్యసన పరుడిగా మనం జీవించడం ఎందుకు ఇంకా అని చెప్పి ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మొట్టమొదటిగా నీవు నేను దేవునితో కలిగి ఉండాల్సింది ఏంటండి? సరి అయినటువంటి సంబంధం. కొడుకుకుందా సరి అయిన సంబంధం ఉందంటారా? లేదు. తన తండ్రి దగ్గరికి వెళ్ళి నేరుగా అడగట్లా, ఎవరినో పిలుస్తున్నాడు, ఎవరిలో మధ్యలో ఉన్నటువంటి వాళ్ళని పిలిచి ఏం జరుగుతుంది ఇంట్లో అని అడుగుతున్నాడు. అదే తండ్రితో అడిగితే తండ్రి చెప్పలేడా? చెప్తాడు ఖచ్చితంగా. ఇదిగో నాన్న ఇది జరిగింది, ఇదిగో నేను క్షమించాను, ఇదిగో నేను ప్రేమించాను, నువ్వు కూడా ప్రేమించు అని చెప్పి ఒకవేళ తండ్రి గద్దించి మంచి బాటలో నడిపించేవాడేమో. కానీ దే తండ్రిని అడగలేదండి, మధ్యలో ఉన్నటువంటి వాళ్ళని అడిగాడు. ఈనాడు నీవు నేను చేస్తున్న తప్పు కూడా అదే. డైరెక్ట్ దేవుడు మనకి ఒక మంచి అవకాశం ఇచ్చాడు, నీవు నేను డైరెక్ట్ దేవునితో మాట్లాడేటువంటి అనుభవం మరి నీకున్నదా? నీకున్నదా? నీ సమస్యలు బట్టి ఎవరికి చెప్తామండి? మనుషులకి చెప్పుకుంటాం. మనుషులకి చెప్తే ఏమొస్తుంది? వెనక ఇంకా నాలుగు తాటాకులే వేస్తారు. అవునా కాదండి? అవునా? మరి మనుషులతో చెప్పుకోవడం ఎందుకు? ఇంకో మాట ఏమంటారంటే పాస్టర్కి చెప్తే పాస్టర్ గారు చేస్తారులే. మరి మీరేం చేస్తారు? పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు, మీరేం చేస్తారు? చక్కగా తిని వచ్చుంటాం. అదే కదండి, అదేగా చేసేది. చక్కగా ఏదైనా ఒక సమస్య వస్తే వెంటనే పరిగెత్తుకుంటూ పాస్టర్ గారి దగ్గరికి వస్తాం. పాస్టర్ గారి దగ్గరికి వచ్చి ఒక గంట సేపు పాపం అతనికి, లేకపోతే పాస్టర్ గారు అంటే పాస్టర్ గారు, వాళ్ళిద్దరికీ ఖాళీ ఉంచాం. పాపం వాళ్ళు ఏదో పనిలో ఉంటారు, ఆ పనంతా ఆపుకొని మన దగ్గరికి వస్తారు, కూర్చుంటారు ఒక గంట. ఆ గంట సేపు వాళ్ళని మనం ఏం చేస్తాం? మన మాటలతో అమ్మా ఇదమ్మా అదమ్మా ఇది నా జీవితంలో ఇది జరిగింది, వాడు ఇట్లా అన్నాడు, ఏమి ఇట్లా ఉంది, ఆ మాటలన్నీ చెప్తాం. చెప్పేసేసి పాపం పాస్టర్ గారు పాస్టర్ గారు భారంతో ప్రార్థన చేస్తారు. మీరేం చేస్తారు? నేనేం చేస్తా? చక్కగా ఇంటికి వెళ్ళి పాస్టర్ గారు చెప్పేసానుగా, దేవుడికి చెప్తాడులే, ఆయన చేసుకుంటాడులే ప్రార్థన, నీవు నేనెందుకు చేసేదని చెప్పి చక్కగా తింటాం, పడుకుంటాం. ఎక్కడ ప్రార్థన? దేవునితో సంబంధం ఎక్కడ ఉంది?
జ్ఞాపకం ఉంచుకో. దేవుడు ఏమంటున్నాడంటే సరి అయినటువంటి సంబంధం ఉంటేనే దేవునికి ఉన్నటువంటి లక్షణాలన్నీ కూడా మనకి ఉంటాయి అని చెప్పి పరిశుద్ధ గ్రంథం మనకి సెలవిస్తుంది. కాబట్టి ఎప్పుడైతే దేవునితో నీవు ఒక సంబంధము కలిగి ఉంటావో, ఒక కుమారుడు కుమార్తె అనేటువంటి సంబంధం నీవు కలిగి ఉంటావో, అప్పుడే నీ జీవితంలో ప్రేమించేటువంటి గుణం ఉంటది, క్షమించేటువంటి లక్షణం ఉంటది. ఈ రెండు లక్షణాలు దేవుడు మనకి నేర్పించాడు. ఈ కొత్త నిబంధనలో దేవుడు ఇచ్చినటువంటి రెండు ఆజ్ఞలు ఉన్నాయి. ఆ ఆజ్ఞల్లో రెండవది ఏంటంటే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు.
ప్రేమించు.
మనకి చేతకానిదే ఇదండి, అవునా కాదండి? చేతకానిదే ఇది. ప్రేమిస్తామా? ప్రేమిస్తామని చెప్తాం, ఇక్కడ చక్కగా తలకాయలు ఊపుతాం. వాళ్ళు ఏం చేసినా నేను ప్రేమిస్తానయ్యా. ఎందుకంటే ఒకప్పుడు నేను కూడా ఈ స్టేజ్లోనే ఉన్నానండి. నేను కూడా దేవుణ్ణి చిన్నప్పటి నుంచి నేను ఆ, ఒక మంచి విశ్వాస కుటుంబంలోనే పుట్టాను, పెరిగాను. ఇప్పుడు మా నాన్నగారు పాస్టర్ గారు అనమాట. అయితే ఆ ఫ్యామిలీలో పుట్టినటువంటి నేను క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించకముందు నా జీవితం ఎలా ఉందంటే, ఈ రోజు ఏదైనా నాకు అపాయం కలిగింది అనుకో ఒకళ్ళ ద్వారా, వెంటనే ఎలాగైనా తీర్చేయాలి నేను. అది ఈ రోజు అవనండి, రేపు అవనండి, ఎల్లుండి అవనండి, ఎలాగైనా సరే నేను ఏం చేస్తానంటే ఆ కోపాన్ని తీర్చేస్తా. నా జీవితంలో ఒక జరిగిన సంఘటన చెప్తాను. ఆ, నేను ఎయిత్ క్లాస్ అనుకుంటే చదివేది. ఆ ఎయిత్ క్లాస్ ఆ సమయంలో కాంతి అని చెప్పేసి అని ఒక ఫ్రెండ్ ఉంది. తను ఏం చేసిందంటే నా నెత్తి మీద కొట్టింది. చాలా నొప్పి వచ్చింది. వదిలేయాలిగా నేను, దేవుని ప్రేమ, దేవుని బిడ్డని కదా. సండే స్కూల్కి వెళ్తున్నా టీచర్స్ మంచి మంచి స్టోరీస్ చెప్పేవాళ్ళు. నీకు ఎదుటి వాళ్ళు అపాయం తలపెట్టినా నువ్వు తలపెట్టకూడదు, నువ్వు ఎదుటి వాళ్ళు హానికరం చేసినా నువ్వు హాని చేయకూడదు అని చెప్పి చెప్పేవాళ్ళు. చక్కగా అక్కడ వినేదాన్ని మాటలు. కానీ ఇక్కడికి వస్తే మాటలు ఆచారంలో ఉండేయా అంటే ఉండేవి కావు. వెంటనే రెండో రోజు ఏం చేశానంటే చెయ్యి నొప్పి వస్తుందని చెప్పి ఇట్లా ఇల్లించుకుంటామా లేదండి మనం, అట్లా ఇల్లించుకుంటున్నట్టు అమ్మాయిని ఎత్తి మీదకి వెళ్ళి కొట్టేసేసాను. కొట్టేసిన వెంటనే వెళ్ళిపోయింది వాళ్ళ అమ్మ దగ్గరికి. వాళ్ళ అమ్మ దగ్గర మళ్ళీ నాకు గొడవ వచ్చింది, మా నాన్నగారికి తెలిసింది. మా నాన్నగారు నన్ను వాయించేశారు. ఏం జరిగింది అక్కడ? కోపం కోపం తీర్చుకుంటే ఏమొస్తుందండి? చివరికి వాయింపుడే వస్తుంది. సో దేవుడు మనకి నేర్పించినటువంటి ఒక లక్షణము, ఒక గుణము ఏంటి అంటే క్షమించేటువంటి గుణము. ఈనాడు ఆ క్షమించేటువంటి గుణము లేకనే జీవితాల్లో ఎన్నో అవరోధాలు వస్తున్నాయా లేదా అండి? వస్తున్నాయి. సొంత అన్నదమ్ముడికి పడదు, సొంత అక్క చెల్లెలికి పడదు, కన్న తల్లికి కన్న తండ్రికి పడదు, కొడుకులంటే తండ్రులకి, కూతుర్లంటే తల్లులకి, ఎవ్వరికి పడదు. ఎందుకు అంటే క్షమించేటువంటి గుణము నీలో నాలో లేదు అని చెప్పి దేవుని యొక్క వాక్యం స్పష్టంగా చెప్తుంది. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని విన్న నీవు నేను మొట్టమొదటిగా క్షమించేటువంటి గుణము కలిగి ఉండాలి. రెండవదిగా ప్రేమించేటువంటి గుణము కలిగి ఉండాలి. వాళ్ళు ఎంతైనా హాని చేయనివ్వండి, ఎంతైనా నీకు ఇబ్బంది పెట్టనియండి, నీవు వారిని ఏం చేయాలంటే ప్రేమించాలి, ప్రేమించాలి. అప్పుడే దేవుని యొక్క లక్షణాలన్నీ కూడా నీలో నాలో సంపూర్తిగా సంపూర్ణం చేయబడి లోకం విడిచిపెట్టిన తర్వాత ఆ తీర్పు దినంలో నిర్దోషులుగా నీవు నేను ఉంటాము అని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఇక్కడ చూస్తే పెద్ద కుమారుడు అడుగుతాడు, అడిగినప్పుడు తండ్రి చెప్తాడు, అందుకతడు కుమారుడా నీవెల్లప్పుడూ నాతో కూడా ఉన్నావు, నావన్నీయు నీవే. ఎల్లప్పుడూ నాతో ఉన్నావు, నావన్నీ నీవే. ఏం ప్రయోజనం? ఉన్నప్పుడు ఉన్నాడు సరే, క్షమించే గుణం లేకపోతే, ప్రేమించే గుణం లేకపోతే, తమ్ముడి మీద వ్యసనంగా మాట్లాడ మాట్లాడితే అవన్నీ కూడా ఇతని అన్నప్పుడు ఏం ప్రయోజనం అండి? ప్రయోజనం ఉందంటారా?
లేదు.
ఉందా?
లేదు.
అక్కడ ఎవరు హెచ్చింపబడ్డాడు అంటే తప్పిపోయిన కుమారుడు.
కుమారుడు
నిజంగానే పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట ఉండిద్ది, మొదటి వారు కడపటి వారు అవుతారంట, కడపటి వారు మొదటి వారు అవుతారంట.
కడపటి వారు మొదటి వారు.
ఇక్కడ చూసుకుంటే మొదటిగా తప్పు చేసింది కుమార్ చిన్న కుమారుడు, కానీ చివరిగా క్షమాపణ పొంది దేవుని యొక్క కృపని, దేవుని యొక్క ఆ ఆదరణని, దేవుని యొక్క రాజ్యంలో వారసత్వాన్ని పొందుకుంది ఎవరు అంటే తప్పిపోయిన చిన్న కుమారుడు.
కుమారుడు.
ఎవరండి? తప్పిపోయిన చిన్న కుమారుడు.
చిన్న కుమారుడు.
నీవు దేవునితో ఉంటున్నావు, దేవుని సన్నిధిలో ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తున్నావు. ఏదో దేవుని కొంతమంది అంటా ఉంటారు, నేను మోకరించి ప్రార్థన చేస్తే దాదాపు మూడు నాలుగు గంటలు ఐదు గంటలు, మరి ఎలా చేస్తారు నాకైతే తెలియదండి, ఎందుకంటే నాకు అనుభవం లేదు కాబట్టి నేను చెప్పలేను. ఎక్కువసేపు మోకాళ్ళు వేసి ప్రార్థన చేయలేను. మరి వాళ్ళు ఎట్లా చేస్తారో నాకు తెలియదు, కానీ చేసే వాళ్ళల్లో ఇలాంటి లక్షణం ఉంటే సరే సరే, చెయ్యకపోతే నీవు దేవునితో ఎంత సంబంధం కలిగి ఉన్నా సరే నీవు పెద్ద కుమారుడు లాంటి వాడివే, పెద్ద కుమారుడు లాంటి దానివే అని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి పెద్ద కుమారులాగా మనం ఉండకూడదండి. ఏ కుమారులాగా ఉంటారు?
చిన్న కుమారుడు.
పెద్ద కుమారులాగా ఉంటానన్న వాళ్ళు ఒకసారి చేతులెత్తండి. అదిగో అక్కడ ఎవరో ఉంటారంటే పెద్ద కుమారులాగా ఉండకూడదండి, చిన్న కుమారులాగా ఉండాలి. తప్పు తెలుసుకొని వచ్చాడు, క్షమాపణ పొందాడు. క్షమించేటువంటి గుణము తన అన్నకి లేదు, ప్రేమించేటువంటి గుణము అన్నకి లేదు. దేవుడు ఏమంటున్నాడంటే నిన్ను నన్ను ప్రేమించి మనం బ్రతికి ఉన్నామంటే ఆయన కృపేనండి. అవునంటారా కాదంటారా?
అవును.
ఏ మంచి ఉందని చెప్పి మనం ఇక్కడ నిలుచున్నాము? ఏదైనా మంచి ఉందా మనలో? ఉందంటారా?
లేదు.
ఏ మంచి కూడా లేదు. ఇప్పటికిప్పుడు దేవుని యొక్క రాకడ వచ్చిందనుకో, దేవుడే సింహాసనం వేసుకొని అక్కడ కూర్చున్నాడు అనుకో, ఎవరైనా అక్కడ ఇదిగో ప్రభు నేను పాపం చేయలేదని నమ్ము ఆ ధైర్యంగా చెప్పగలరా? ఎవరు కూడా ధైర్యంగా చెప్పలేరు. ఎవరేం చెప్తారేమో నేనైతే చెప్పలేనండి. ఎందుకంటే దేవుని ఎదుట పాపము చేయలేని వారు ఎవ్వరు కూడా లేరు. కంటితో పాపం చేస్తాము, నోటితో పాపం చేస్తాము, ఇదిగో ఆలోచనలో పాపం చేస్తాము. ప్రతి ఒక్కటి కూడా మనము పాపముతోనే జీవిస్తూ ఉంటాము. దినదినము దినదినము దేవునితో సంబంధం అనేది సరిగ్గా ఉంటే ఆ పాప జీవితం నుంచి తొలగించి దేవునికి ఉన్నటువంటి ప్రతి లక్షణాలు కూడా నీకు నాకు ఉంటాయి అని చెప్పి ఈనాడు దేవుడు మీతో మాట్లాడాలని చెప్పి నాకు ఒక ప్రేరేపణ వచ్చిందండి. ఆ మాటని నేను మీకు చెప్పాను. మరి ఎంతవరకు అర్థమైందో ఏంటో నాకైతే తెలియదు. ఫస్ట్ టైం నేను ఇట్లా వచ్చి దేవుని యొక్క వాక్యం చెప్పాను. ఫస్ట్ టైం అండి.
అంటే మా నాన్నగారి యొక్క సంఘంలో చెప్పానులే కానీ ఇట్లా బయటకు వచ్చి ఇంతమంది పాస్టర్స్, ఇంతమంది పెద్దవాళ్ళ ముందు చెప్పడం ఇదే ఫస్ట్ టైం. కాబట్టి ఏదైనా తప్పులుంటే అన్నవాళ్ళు నన్ను క్షమించండి. మరి దేవుని యొక్క వాక్యం చక్కగా చెప్పానని నేను అనుకుంటున్నాను. అది ఎంతవరకు మీకు అందిందో లేదో నాకైతే తెలియదండి. అందరూ కూడా నా కోసం ప్రార్థన చేయండి. మరి నా కుటుంబం కోసం కూడా మీరు అందరూ ప్రార్థన చేయండి. అవకాశం ఇచ్చినటువంటి అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నాను.